పచ్చని అడవిలో ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవారు. సింహం పిల్ల బుజ్జి అండ్ తెలివైన కోతి చింటు. బుజ్జి చాలా చలాకీ, చింటు చాలా జాగ్రత్త. కాని ఒక చిన్న సమస్య. బుజ్జి చింటు చెప్పిన మాటలు కూడా వినేది కాదు.
బుజ్జి, నదికు ఒంటరిగా వెళ్ళకురా, అక్కడి రాళ్ళు చాలా జారుతాయి.
అయ్యో చింటూ, నేను సింహంనే కదా, నాకు ఏమీ కాదు.
చింటు చెప్పినా బుజ్జి నవ్వేసి వెళ్ళిపోయింది. స్నేహితుడి మాటలను కూడా బుజ్జి పట్టించుకోలేదు. కొద్దిసేపట్లో బుజ్జి నది వద్దకు చేరుకుంది. నీటిలో తన ముఖం చూసుకుంటూ రాళ్లపై ఎగిరి ఎగిరి ఆడసాగింది.
వావ్, ఎంత మజా! వావ్, ఎంత మజా!
అప్పుడే రాయి జారిపోవడంతో బుజ్జి కింద పడిపోబోతుంది. దూరం నుంచి చింటు చూస్తాడు.
అయ్యో, బుజ్జి పడిపోతుంది.
చింటు భయంతో తన స్నేహితుడైన గజాని బుజ్జిని కాపాడటం కోసం తీసుకువస్తుంది.
గజా, దయచేసి బుజ్జిని కాపాడు, నాకు చాలా భయంగా ఉంది.
కంగారు పడకు చింటూ, నేను బుజ్జిని కాపాడతా.
గజ బుజ్జిని తన తొండం సాయంతో నీళ్లలో నుంచి బయటికి తీసుకుని వస్తాడు.
చింటూ, గజా, thank you రా. నేను నిజంగా పడిపోతాననుకున్నా. మీ ఇద్దరూ నన్ను కాపాడారు. Thank you so much రా.
సరే, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం చింటూ, బుజ్జి.
రే చింటూ, రే గజ, నిజంగా నేను తప్పు చేశా. చింటూ చెప్పిన మాట వినాల్సింది, కానీ నేను వినలేదు.
పర్లేదు బుజ్జి, తప్పులు అందరూ చేస్తారు. కానీ వాటి మించి నేర్చుకుంటే చాలు.
అదేరా, నీకేం కాలేదంటే మాకు చాలా ఆనందం. ఫ్రెండ్స్ అనేవాళ్ళు ప్రమాదం నుంచి కాపాడేవాళ్ళు.
ఇకపై మీ మాటలు వినకుండా ఎక్కడికి వెళ్ళను. మీ ఇద్దరూ ఉన్నంతవరకు నాకు భయం లేదు.
అలా ముగ్గురు ఫ్రెండ్స్ బుజ్జి, చింటు, గజ మరింత బలమైన స్నేహంతో ముందుకు సాగారు. నీతి: కొన్నిసార్లు ఫ్రెండ్స్ చెప్పే మంచి మాటలు మనల్ని ప్రమాదాల నుంచి కాపాడుతాయి. ఈ బుజ్జి చింటు గజ ఫ్రెండ్షిప్ స్టోరీ నచ్చినట్టయితే మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.